ఒక్కసారి ఆలోచించండి. కోటి పుణ్యాలు చేయాలి అంటే ఎన్ని జన్మలు పడుతుంది? కానీ ఆ కోటి పుణ్యాలను ఒకే రోజులో సంపాదించే మార్గం ఉంది అంటే నమ్ముతారా? అవును, ఆ మహిమాన్వితమైన రోజే ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, స్వర్గ ద్వార ఏకాదశి అని పిలుస్తారు. కానీ ఈరోజు ఉత్తర ద్వారం గుండానే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఈ పేర్లు ఎందుకు వచ్చాయి? ఈ పుణ్యదినం వెనుక దాగున్నటువంటి ఆ రహస్యాలు ఏమిటి? అసలు కథ ఏమిటి? రండి, ఈ అద్భుత ఆధ్యాత్మిక ప్రయాణంలో అందరం కలిసి నడుద్దాం. ముక్కోటి ఏకాదశి అనే పేరు వెనుక దాగి ఉన్న మహిమ. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. కానీ వాటిలో ఈ ఒక్కదానికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు? సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు ధనుర్మాసంలో మకర సంక్రాంతికి ముందు వచ్చే రోజున ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఈరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై 33 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి ఆయన భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ముక్కోటి 3 కోట్ల ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక మరో అర్థం కూడా ఉంది. ఈ ఏకాదశి వ్రతం 3 కోట్ల ఏకాదశుల పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా ఈ రోజునే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయి. అందుకే దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. దక్షిణాయంలో మరణించిన పుణ్యాత్ములకు స్వర్గ ప్రవేశం కల్పించే రోజు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్నటువంటి ఒక అద్భుతమైన కథని తెలుసుకుందాం. కృతయుగంలో చాంద్రాయకం నగరం రాజధానిగా చేసుకొని మురా అనే భయంకరమైన రాక్షసుడు రాజ్యమేలుతూ ఉండేవాడు. వాడు చాలా క్రూరత్వం కలిగిన వాడు. ప్రజలను హింసించేవాడు. దేవతలను ఓడించాడు. త్రిమూర్తులపైనే కాలు దువ్వడం మొదలుపెట్టాడు. ఇక భయంతో వణుకుతున్న దేవతలు వైకుంఠం చేరుకున్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల ముందు మ్రోకరిల్లి ప్రార్థించారు. స్వామి, ఈ రాక్షసుడి బారి నుండి మమ్మల్ని కాపాడండి. శ్రీహరి యుద్ధానికి సిద్ధమయ్యాడు. భీకరమైన సంగ్రామం మొదలైంది. 100 సంవత్సరాలు జరిగింది. కానీ ఎవరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. అప్పుడు మురాసురుడు తెలివిగా సాగర గర్భంలో దాక్కున్నాడు. ఇక అప్పుడే శ్రీహరి ఒక ఉపాయాన్ని పన్నాడు. ఐరావతి అనే గుహలో నిద్రిస్తున్నట్టుగా నటించాడు. ఈ వార్త ఆ మురాసురుడికి చేరింది. ఇదే అదును అని అనుకుంటూ ఆ రాక్షసుడు స్వామిని సంహరించాలి అనే దుర్బుద్ధితో గుహలోకి ప్రవేశించాడు. కానీ అక్కడే ఒక అద్భుతం జరిగింది. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నట్టుగా దుష్ట తలంపుతో వచ్చిన మురాసురుడు దగ్గరికి రాగానే స్వామి శరీరం నుండి దివ్యమైన శక్తి ప్రవహించింది. ఆ శక్తి అందమైన కన్యగా ఆవిర్భవించింది. ఆమె కేవలం తన కంటి చూపుతోనే మురాసురుడిని భస్మం చేసింది. ప్రసన్నుడైన శ్రీహరి ఇలా అడిగారు, దేవి, నీకు ఏకాదశి అని పేరు పెడుతున్నాను, ఏం వరం కావాలో కోరుకో అని. ఆ దేవి రెండు చేతులు జోడించి ఇలా అంది, స్వామి, నేను జన్మించిన ఈ రోజు నా పేరుతోనే పిలవబడాలి. ఈ రోజున వ్రతం చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి. శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించాడు. అందుకే ఆ ఏకాదశికి ఇంత విశిష్టత ఏర్పడింది. ఇప్పుడు ఇంకో విషయాన్ని మనం తెలుసుకుందాం. బియ్యం తినకూడదు అని ఎందుకు అంటారు అంటే, ఏకాదశి రోజు ఎందుకు బియ్యం తినకూడదు అని. ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కున్నాడు అని విష్ణు పురాణం చెబుతుంది. అందుకే ఈరోజు బియ్యంతో చేసిన ఏ పదార్థం కూడా తినకూడదు. దీనిలో ఒక ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అంటే, మురా అంటే తామసిక, రాజసిక గుర్రాలకు ప్రతీక. అంటే ఉపవాసం మరియు జాగరణ ద్వారా వీటిని జయిస్తే సత్వగుణాలు లభించి ముక్తి మార్గంలో సుఖమయం అవుతుంది. అందుకే ఇలా చెప్పారు.